Praise the Lord, hallelujah. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? దేవుడు ఇంతకాలం ఆయన రెక్కల చాటున మనల్ని కాచి కాపాడారు కదా, అందుకు దేవాదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాము. క్రొత్త సంవత్సరంలో ఆరో రోజులో ఉన్నాము. అప్పుడే ఆరో రోజు కూడా వచ్చేసింది. మరి దేవుడు ఈరోజు మనతో మాట్లాడి అమూల్యమైన మాట మనం ధ్యానించుకుందాం. తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, దేవా, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇకను కాచి కాపాడండి దేవాని, వాక్యానుగుణంగా నడిపించండి, దీవించండి. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని నజరేయుడైన మిక్కిలి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుడు ఈరోజు మనతో మాట్లాడే అమూల్యమైన మాటలను మనం ధ్యానించుకుందామండి. యోహాను సువార్త 1వ అధ్యాయము 9వ వచనము. యోహాను సువార్త 1వ అధ్యాయము 9వ వచనము. నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది. హల్లెలూయా. ఎంత గొప్ప మాట కదండి. నిజమైన వెలుగు ఉందంటండి, అది లోకంలోనికి వచ్చుచు వెలిగిస్తుందంటండి. ఎవరిని వెలిగిస్తుందంటే ప్రతి మనిషిని వెలిగిస్తుంది. వెలిగే వ్యక్తిగా నీవు ఉన్నావా, లేకపోతే ఆర్పివేసే వ్యక్తిగా నీవు ఉన్నావా అనేది ఒక్కసారి ఆలోచించుకోవాలండి. లోకంలో వెలుగుంది, దేవుడు నిజమైన వెలుగునిచ్చాడు. కొంతమంది ఏం చేస్తారంటే వెలుగే కదా, మంచి మార్గమే కదా అని వెళ్తారు. కానీ ఆ మార్గము చెడు మార్గం అవ్వచ్చు, అది చీకటి మార్గం అవ్వచ్చు. చీకటి బ్రతుకుల్లో బ్రతకడం ఎందుకండి? ఎంత సంపాదించినా కూడా మనము కడుపు నింపుకోవడానికే కదా. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, మార్గం ఎలా ఉంది? నీవు వెళ్ళే మార్గంలో వెలుగు అనేది ఉండాలి. లోకంలో వెలుగు ఉంది, అయితే ఆ వెలుగులో నిజమైన వెలుగు ఏంటో అనేది నీవు తెలుసుకుంటున్నావా? ఒకసారి ఆలోచించండి. నిజమైన వెలుగు అనేది ఉంది, అది ఎవరు అంటే దేవాతి దేవుడు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన మన కోసము పరమును వీడి భువికి వచ్చారు. కన్య మరియ గర్భాన్ని జన్మించడమే కాకుండా పాపము లేకుండా పరిశుద్ధినిగా జీవించి మన కోసము ఈ లోకంలో తన ప్రాణాన్ని పెట్టి మరణించి మూడో దినాన తిరిగి లేచి మన మధ్యన సజీవంగా ఉన్నారండి. ప్రియాత్మీయ దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి.
లోకంలో నిజమైన వెలుగు అనేది ఉంది. అయితే ఆ వెలుగు ఏం చేస్తుందంటే ప్రతి మనుష్యుని వెలిగిస్తుంది. వెలిగించే వారిగా దేవుడు ఉంటున్నాడు. అయితే నీవు వెలిగించబడుతున్నావా? ఒక్కసారి ఆలోచించండి. మనము ఒకరికి వెలుగుగా ఉండాలి కానీ ఆర్పివేసే వారంగా మనం ఉండకూడదండి. ఇక్కడ వెలుగుంది, దేవుడు నిజమైన వెలుగునిస్తున్నాడు, ప్రతి మనిషిని వెలిగిస్తుంది. అయితే ఆ వెలిగించబడడానికి నీవు సిద్ధంగా ఉన్నావా? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలండి. వెలిగించబడితే ప్రతి ఒక్కరికి వెలుగు చూపేవారిగా ఉంటాం. అదే ఆర్పివేసేవారిగా ఉంటే ఎలా ఉంటుంది అండి మన బ్రతుకు? ఒక్కసారి ఆలోచించుకుందామండి. మనం వెలిగించేవారిగా ఉంటున్నామా? వెలిగించబడుతున్నామా లేదా? దేవుడు వెలిగించాలని చూస్తున్నాడు, కానీ మనం వెలిగించబడుతున్నామా? మన వలన వేరే ఒకరికి హాని జరుగుతుందా అనేది ఒక్కసారి ఆలోచించుకోవాలండి. నీకు ఎన్నైనా ఉండొచ్చు, దేవుడిచ్చిన దాంట్లో నీ సంతృప్తి కలిగి అపాయంలో ఉన్నవారికి, బాధలో ఉన్నవారికి నీవు సాయం చేయగలిగితేనే కదా అప్పుడు దేవుడు వెలిగించేది వెలిగించబడినట్టుగా ఉంటుంది. ఒక దీపాన్ని మనం వెలిగించామంటే అది కొంచెము కిందనైనాను మంచం కిందనైనాను పెట్టకుండా దాన్ని దీపపు స్తంభం మీద పెట్టాలంటే అప్పుడే ప్రతి ఒక్కరికి వెలుగు వస్తుంది. అయితే వెలుగు అనేది ఏ వెలుగు అంటే దేవుని వాక్యం అండి. వాక్యము మనకు వెలుగుగా ఉంది. నువ్వు వెలిగించబడాలి అంటే మొదటిగా ఆయన వాక్యాన్ని చదవాలి. వాక్యంలో మనము వెలిగించబడతామండి. మన తప్పులు ఒప్పింపబడతాయి. అలాగే మనం ఏ మార్గంలో నడవాలి అనేది కూడా దేవుని యొక్క పరిశుద్ధ వాక్యము బయలుపరుస్తుంది. మనం అందరం కూడా వెలిగించబడే వారిగా ఉండగలుగుతాం. ప్రియాత్మీయ దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. దేవుడు ప్రతి మనిషిని వెలిగిస్తాడంట. నిజమైన వెలుగులోనికి నీవు వెళ్తున్నావా, లేకపోతే చీకటి అంధకారంలోనికి నీవు పడిపోతున్నావా? ఈరోజు నీవు చీకటి అంధకారంలో ఉంటూనే చాలా సంతోషంగా ఉన్నాను, నాకేంటి, ఎవరు నన్ను ఏం చేస్తారు అనుకుంటున్నావే? ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. చీకటిలోనికి నీవు వెళ్తే నీతో పాటు అనేక మందిని కూడా నీవు చీకటిలోకి నడిపిస్తున్నావు. ఒక్కసారి ఆలోచించండి. చాలామంది ఒక చిన్న మాట మనం చెప్పుకుందాం. ఒక వ్యక్తి మద్యపానం వ్యాపారమే చూసుకోండి, ఏం చేస్తున్నాడు?
నేను అమ్ముతున్నాను అంతే, నేనేం చేయట్లేదా, నేను తాగట్లేదు కదా అనుకుంటాడు. కానీ ఆ మద్యపానము వలన ఏమవుతుందండి? ఎంతోమంది తమ దేహాల్ని పాడు చేసుకుంటున్నారు. ఎన్నో కుటుంబాలు నాశనమైపోతున్నాయి. ఎంతోమంది బిడ్డలు తల్లిదండ్రులు కోల్పోయి వీధుల్లో ఉంటున్నారండి. పట్టించుకునే దిక్కు ఉందా? ఎక్కడా లేదు కదండి. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, దేవుడు అదే చెప్తున్నాడు, మద్యపానాన్ని ముట్టుకోవద్దని చెప్తున్నాడు. అది మన ఆరోగ్యానికే కదండి. మనము పాపము జోలికి పోకుండా ఉండడం వలన మనం ఏమవుతాం? మనమే వెలిగించబడతాం, కానీ ఎవరికో రాదు కదండి. నీవు చేసే ప్రతి దాని వలన కూడా నీ యొక్క ఆత్మ ఆ నరకంలో ఉంటుందా, పరలోకంలో ఉంటుందా అనేది ఒక్కసారి ఆలోచించుకోవాలండి. వెలిగించబడితే ప్రతి ఒక్కరికి వెలిగించబడతాం. అదే నీవు ఇతరుల యొక్క వెలుగుని ఆర్పివేసి నీవు వెలిగించుకోవాలని ఆలోచిస్తే దేవుడు ఈరోజు నీవు వెలిగించబడుతున్నావేమో, దేవుని ఉగ్రత వచ్చినప్పుడు నీ వెలుగు ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించుకోండి. దేవుని కోపానికి బలి కావద్దండి. ఎంతోమంది నిరుపేదలు ఉన్నారు. అయితే వారు స్లమ్ ఏరియాలు కాదండి, రోడ్ల పక్కన కూడా ఉంటారు చాలామంది, ఇల్లు లేక వాకిలు లేక. అయితే చీకటిలో అలాగే ఏమీ లేకపోయినా అలా నిద్రిస్తూ ఉంటే వారికి ఎవరు వెలుగు? ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తవు కోయవు, ఆయన పరమ తండ్రి వాటిని పోషించును కదా. దేవాతి దేవుడు ప్రతి ఒక్కరికి 24 గంటలు ఇచ్చాడు. ఆ 24 గంటల వెలుగు అందరికీ సమానమే, చీకటి అందరికీ సమానమే. అయితే దేవుడిచ్చిన వెలుగు నీవు ఎంతవరకు వాడుకుంటున్నావు? దేవుడిచ్చిన చీకట్లో నీవు నిద్రపోయే సమయంలో నిద్రపోతున్నావా, లేకపోతే వృధా చేసుకుంటున్నావా అనేది ఒక్కసారి ఆలోచించాలి. దేవుని వాక్యంలో వెలిగింపబడాలి, దేవుని మార్గాలు నడిపించబడుట నీకెంతో మంచిది కదా. ఆయన ఏది చెప్పినా మన మంచికే కదండి. ఒక్కసారి ఆలోచించండి. ఆలోచన చేస్తే మన గురించే కదా ఆయన చెప్పింది. మంచి మాట చెప్పినప్పుడు అది వినడం ద్వారాగా మనము ఏమవుతామంటే వెలిగించబడే దివ్య జ్యోతులుగా ఉంటామండి. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. మనల్ని మనం సరిచేసుకుని వెలిగించబడి నిజమైన వెలుగులోనికి వెళ్ళడమే కాకుండా మన కుటుంబాన్ని కూడా మంచి వెలుగులో నడిపించే వారంగా ఉందామండి. దేవుడి యొక్క పరిశుద్ధ వాక్యాన్ని మన వినికిల్లో ఫలింపజేయును గాక. ఆమేన్.